ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు, మనుషుడు ఏమి విత్తుతాడో దాన్నే కోస్తారు అని వాక్యం సెలవిస్తుంది. ఒక రైతు తాను విత్తినది ఫలించినప్పుడు తెలుస్తుంది, అది మంచి ఫలాలు ఇచ్చినదా లేక చెడ్డ ఫలాలు ఇచ్చినదా అని. అదే రీతిగా మీరు చెడ్డ విషయాల కొరకు మీరు మీ శరీరాన్ని ఉపయోగిస్తే చెడ్డ ఫలాలు మీ శరీరం ద్వారా కోస్తారు. కానీ ఎవరైతే మీరు మంచి విషయముల కొరకు మీ శరీరాన్ని వాడుతున్నప్పుడు మీరు మంచి ఫలాలు కోస్తారు. మీరు దేవుని నామము కొరకు ఈ దినమున ఏమి చేయుచున్నారో అవి అన్నీ మీకు దేవుని యొద్ద నుండి గొప్ప బహుమానాన్ని మోసుకొస్తాయి. కాబట్టి మీరు ఆత్మలో ఫలించి దేవుని నామాన్ని గొప్ప చేయండి. ప్రభు మనకి తోడుగా ఉంటారు. సామెతలు 3వ అధ్యాయం 33వ వచనములో, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. దావీదు అత్యాసక్తితో మందసమును కొత్త బండి మీద ఎక్కించాడు. మందసాన్ని కహాతీయుల భుజం మీద మోయాలి. జాగ్రత్త. ఈ రోజుల్లో కొత్త పద్ధతులు, బోధలు వచ్చాయి. సిలువ మోస్తూ మనం ఆయనను వెంబడించాలి. ఎడ్ల కాలు జారితే మందసాన్ని పట్టుకోబోయిన ఉజ్జా చనిపోయాడు. అప్పుడు దావీదు భయపడి మందసాన్ని ఓబేదెదోము ఇంట పెట్టాడు. 3 నెలలు అతని ఇంట నుండగా దేవుడు ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. 2వ సమూయేలు 6వ అధ్యాయం 11వ వచనంలో మందసం అనగా దేవుని సన్నిధి. అది అబీనాదాబు ఇంట ఉండగా ఈ మాట రాయబడలేదు. దేవునికి అక్షరాల లోబడుతూ ప్రేమిస్తూ ఆయన సన్నిధిని ఎవరు ఘనపరుస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తారు. మండే పుల్ల ఎండిన పుల్లలన్నిటినీ మండించగలదు. పుల్లలు పచ్చిగా ఉంటే మండే పుల్ల కూడా నెమ్మదిగా ఆరిపోతుంది. కాబట్టి మన సహవాసం ఎలా ఉందో పరీక్షించుకోవాలి. మనం దేవుని వాక్యం చదివి ధ్యానించేటప్పుడు ఆ అగ్ని మనలోనికి చెత్తను కాల్చివేసి మనల్ని దేవుని కోసం మండేవారిగా చేస్తుంది. మన హృదయం లోకంతో నిండి ఉంటే వాక్యం మనల్ని కాల్చలేదు. కాబట్టి వాక్యం మనల్ని మండించినట్లు సిద్ధంగా ఉందాం. ప్రార్థన. ప్రభువా, నేను ఇతరులను మండించినట్లు మొదట నన్ను మండించండి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.